హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అయితే సాధారణంగా మనం ఇంట్లో చికెన్ కర్రీ వండుకుంటూ ఉంటాము, అది మిగిలిపోతూ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తినరు, వండిన రోజు తిన్నంత ఫ్రెష్గా ఉండదు, టేస్ట్ నచ్చదు కాబట్టి చాలామంది తినదు. అలాంటప్పుడు మనం ఇంట్లో వాళ్ళం ఏం చేస్తాం, ఆడవాళ్ళం పాడేయలేక ఏదో రకంగా అది కానీ చేయాలని తినేస్తూ ఉంటాము. అయితే అలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా మన ఇంట్లో ఎప్పుడు కూర మిగిలితే అప్పుడు ఇలా ఇంట్లో వారికి తెలియకుండా బిర్యానీ చేసి పెట్టేయండి, హాయిగా తినేస్తారు. మీకు ఎటువంటి శ్రమ ఉండదు. లేదు ఇదంతా ప్రాసెస్ మేము చేయలేము అనుకుంటే దమ్ బిర్యానీ కాకుండా ప్రెషర్ కుక్కర్లో ఇదే మిగిలిన చికెన్తో బిర్యానీ ఎలా చేయాలో కూడా మన ఛానల్లో వీడియో ఉందండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మనకి కూరకు తగ్గట్టుగా కొన్ని ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకోండి, ఫ్రైడ్ ఆనియన్స్. అవి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె, వెడల్పాటి గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ వేసి బిర్యానీ సరుకులన్నీ వేసేసేయండి. షాజీరా, చెక్క, మొగ్గ, బిర్యానీ ఆకు, పువ్వు అన్నీ, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ, అలాగే రైస్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసి వాటిని కొంచెం మరిగిన తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేయండి. అది కూడా ఒక మరుగు వచ్చాక మనం ముందు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసేయండి. వేసి వాటిని సెవెంటీ పర్సెంట్ వరకు రైస్ని ఉడకనివ్వండి. మొత్తం ఉడకనివ్వద్దండి, సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందనమాట. మనము అన్నం ఉడికినప్పుడు ఇలా వేలుతో పట్టుకుంటే అది ఉడికిందో లేదో మనకు తెలిసిపోతుంది కదా. అలా ఉడికిన తర్వాత వాటర్ అన్నీ వంపేసి అన్నం ఇలా పొడి పొడిగా ఉండేలా చూసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మందంగా వెడల్పాటి గిన్నెని ఏదైనా తీసుకొని దాంట్లో మనం ముందుగా వండి పెట్టుకున్న రైస్ని ఒక లేయర్ కింద వేసేసేయండి. అలాగే మనకి మిగిలిన కూర ఉంది కదండి, అది వేస్ట్ అవ్వకుండా ఇలా దమ్ బిర్యానీ చేసేసారనుకోండి, అబ్బబ్బబ్బా టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూడండి, ఒక లేయర్ రైస్ వేసిన తర్వాత ఇంకో లేయర్ కర్రీ వేసేసేయండి. చూపిస్తున్న విధంగా గ్రేవీ అది ఉంటుంది కదా, అది కూడా వేసేసేయండి. దానిపైన మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. దానిపైన మళ్ళీ పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోండి. వర్షం పడుతున్నప్పుడు ఏదైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు, మనకి బిర్యానీ తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లో కర్రీ ఉంటే సరిపోతుందండి. చక్కగా చేసి పెట్టేయండి. ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తేస్తారనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి ఖచ్చితంగా. అందరూ చేసే పద్ధతే, కాకపోతే మనం లెఫ్ట్ ఓవర్ కూరతో చేస్తున్నాం అనమాట, మిగిలిపోయిన కూరతో. దానిపైన ఒక స్పూన్ నెయ్యి, ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు ఫుడ్ కలర్ స్కిప్ చేసేయండి. దాంతోపాటు నిమ్మరసం, ఒక కాయ నిమ్మరసాన్ని పిండి పైనుంచి వేసేసాను అనమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు మిగిలిన కూరతో వండారని ఎవ్వరూ అనరండి. ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. లేదు ఇదివరకు ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. చూడండి, అలా మూత పెట్టేసి ఆవిరి బయటకు పోనివ్వకుండా ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు దమ్ చేయండి. స్లోగా పెట్టండి, సిమ్ మీద పెట్టి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు మగ్గనివ్వండి. అంతే, మూత తీసి చూసారనుకోండి, వేడి వేడి దమ్ బిర్యాని రెడీ అయిపోతుంది. ఇదంతా ప్రాసెస్ చేయలేమనుకున్న వాళ్ళు ఇదే విధంగా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేయాలో కూడా మన ఛానల్లో వీడియో ఉందండి. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఏది వీలుగా ఉంటే అది చేసుకొని హాయిగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.